హాయ్ అండి, welcome back to our channel. Puff hand perfect గా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. అంటే చాలా వరకు పైన పఫ్ ఎంత తీసుకోవాలి, మనకి ఎక్కువ పఫ్ కావాలంటే ఎంత తీయాలి, అలాగే కొంచెం నార్మల్ గా పఫ్ కావాలంటే ఎంత తీయాలని చాలా మందికి అయితే తెలియదు అనమాట. మనకి పైన పఫ్ నీట్ గా లేచేటట్టు, అంటే కొంచెం ఒత్తుగా పైకి లేచేటట్టు రావాలంటే ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ లైనింగ్ క్లాత్ తీసుకొని ఈ ఎడ్జెస్ ఇట్లా మనకి ఆపోజిట్ లో వేసేసి నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. ఇక్కడ కార్నర్స్ హెచ్చు తగ్గులు లేకుండా ఒక మార్కింగ్ స్ట్రైట్ గా చేసేసి హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ లెంత్ అయితే ఇక్కడ కొలుసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అండి. తొమ్మిదిన్నర ఇంచులకి ఒక ఇంచు ఖర్చుల కోసం కలుపుకొని పదిన్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ లాస్ట్ లో కూడా ఇక్కడ కూడా పదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ మనం ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే కొలుసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిన్నర ఇంచులు. పదిన్నర ఇంచులో సగం ఐదు పావు ఇంచులు అనమాట. ఐదు పావు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. రెండు ఇంచులు ఖర్చుల కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి డౌన్ వచ్చి మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఈ మూడు ఇంచుల మార్కింగ్ ని స్ట్రైట్ గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత అంటే పదహారు ఇంచులు ఆర్మ్ లూజ్ అనమాట. పదహారు ఇంచుల్లో సగం ఎనిమిది ఇంచులు. ఇక్కడ నుంచి ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ క్రాస్ లో ఇలా ఎనిమిది ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ ని ఆర్మ్ లూజ్ ని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఖర్చుల కోసం వదిలాం కదా, ఇక్కడ కూడా ఇక్కడ వచ్చేసి చిన్నగా అయితే మనకి జాయింట్స్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పఫ్ నేను కొంచెం ఎక్కువ వచ్చేటట్టు చూస్తున్నా కాబట్టి మూడున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇదే పఫ్ మనం నార్మల్ గా కావాలి, మరి పైకి లేచినట్టు కాకుండా నార్మల్ గా ఉంటే సరిపోద్ది అనుకుంటే రెండున్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఓకేనా? ఇలా మూడున్నర ఇంచులు తీసుకున్న తర్వాత ఈ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కూడా మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్ని కలుపుకొని ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఎంత తీసుకోవాలి అంటే రెండించులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండించుల మార్కింగ్ ని దీంట్లో కలపాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా తీసుకొని దీని నుంచి దీంట్లో అయితే కలిపేసేయాలి. మనకి షేప్ అనేది ఇలా రావాలండి.
ఇలా తీసుకున్నట్లయితే మనకి ఇది ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి పఫ్ అయితే పైకి లేచినట్టు చాలా నీట్ గా చాలా చక్కగా కనిపిస్తుంది వేసుకుంటే. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని కట్ చేసేయాలి. ఇక్కడైతే మనకి చిన్నగా జాయింట్స్ అయితే వస్తాయి. ఇక్కడ కూడా ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు ఇక్కడ సెంటర్ కి ఒక నాచు పెట్టుకోవాలి. ఇలా నాచు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఆర్మ్ లూజ్ అయితే కొలుచుకుందాం. మనకి ఆర్మ్ లూజ్ ఎంత అంటే పదహారు ఇంచులు కదా, పదహారు ఇంచుల సగం ఎనిమిది ఇంచులు. ఇక్కడ నుంచి ఇలా చూసుకొని ఎనిమిది ఇంచులకి ఒక ఇంచు మైనస్ చేసి ఏడు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. మనం ఈ కుచ్చులు పెట్టిన దాంట్లో మనకి ఈ వన్ ఇంచ్ అయితే యాడ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఎనిమిది ఇంచులకు మార్ ఏడు ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఏడు ఇంచుల దగ్గర ఒక నాచు పెట్టుకోండి. ఇప్పుడు ఈ నాచు దగ్గర నుంచి ఈ నాచు ఈ సెంటర్ నాచు ఎన్ని కుచ్చులు అయితే వస్తాయో అన్ని కుచ్చులు మనం పెట్టేసుకోవాలన్నమాట. ఈ నాచు నుంచి ఈ నాచు మనకి ఎన్ని కుచ్చులు వస్తే అన్ని కుచ్చులు పెట్టేయాలి. ఇక్కడ నేను ఫ్రంట్ లోతు కూడా తీయడం లేదండి. ఈ పఫ్ హ్యాండ్ కి ఫ్రంట్ లోతు తీయకపోయినా సరే మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అలాగే ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే కరెక్ట్ గా ఈ నాచు మనకి ఆర్మ్ లూజ్ లా నాచు ఉంది కదా, మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాచు పెడతాం కదా, ఈ రెండు నాచులు కలుపుకొని ఇక్కడ వరకు కుట్టినట్లయితే మనకి హ్యాండ్ హెచ్చు తగ్గులు లేకుండా చాలా నీట్ గా వచ్చేస్తుంది, కరెక్ట్ గా సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసి కుట్టుకున్నట్లయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఈ హ్యాండ్ ని కుట్టుకోవడం ఎలాగో చూద్దాం.
ఇక్కడ నేను బ్లౌజ్ పీస్కి లైనింగ్ అటాచ్ చేసేసి అయితే రెడీ పెట్టాను. అలాగే కింద మనం పైపింగ్ చేస్తాం కదా, ఇక్కడ పైపింగ్ కూడా కుట్టేసి ఓన్లీ ఫ్రిల్స్ పెట్టడమే మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నాచులు ఉన్నాయి కదా, పఫ్ కోసం నాచు పెట్టాను కదా, ఇక్కడ నుంచి ఈ నాచు దగ్గర నుంచి ఇక్కడ ఎన్ని ఫ్రిల్స్ అయితే వస్తాయో అన్ని పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రిల్స్ కుట్టేటప్పుడు కూడా అన్నీ ఒకటే లెవెల్లో ఉండేటట్టు చూసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, ఒకటి వెడల్పుగా ఒకటి లావుగా సన్నగా ఉండేటట్టు కాకుండా అన్నీ నీట్గా ఒకటే విధంగా ఉంటే మనకి ఫినిషింగ్ అయితే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? స్టార్టింగ్ ఏ నాచు నుంచి స్టార్ట్ చేసామో లాస్ట్ ఇంకో నాచు ఉంటుంది కదా, ఆ నాచు వరకు ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి పఫ్ అయితే ఎంత నీట్గా వచ్చేసింది. ఇంకో సైడ్ కూడా మనం ఇలాగే పెట్టుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్కి కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇక్కడ సెంటర్ నాచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రిల్స్ లోపల కలిసిపోయింది అనమాట నాచు, అందుకని ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాడీకి అయితే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ మొత్తం రెడీగా కుట్టి పెట్టానండి, చేతులు జాయింట్ చేస్తున్నా. ఇక్కడ మనకి చేతుల దగ్గర సైడ్ నాచు పెట్టాం కదా, అలాగే బ్లౌజ్ కూడా చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాచు ఉంటుంది కదా, అక్కడ నుంచి హ్యాండ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ సెంటర్ భాగము షోల్డర్ దగ్గరికి కరెక్ట్గా రావాలండి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ కనుక మీకు ఎక్కువ వచ్చినట్లయితే చిన్నగా ఒక కుచ్చు అయితే అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. ఒకవేళ తక్కువ వచ్చినట్లయితే ఒక ఫ్రిల్ని ఇప్పేస్తే, అంటే ఒక కుచ్చుని ఇప్పేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ వీడియోలో చూపించినట్టు కటింగ్ చేసినట్లయితే మనకి కుచ్చు ఎక్కువ తక్కువ అనేది రాదండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఇక్కడ మనకి నాచు ఉంది కదా, ఇక్కడ కూడా ఈ రెండు నాచులు కలిసేటట్టు చూసుకోండి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఈ కుట్టు పై నుంచి ఇంకో కుట్టును వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. ఇక్కడ టూ హ్యాండ్స్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ పఫ్ చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇది మనం వేసుకున్న తర్వాత పఫ్ నీట్గా పైకి లేచినట్టయితే వస్తుందన్నమాట. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. టైలరింగ్కి సంబంధించి ఇంకా వీడియోలు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.